హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, చంద్రబాబు బెయిల్ రద్దు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, టీడీపీ అధినేత చంద్రబాబుకు స్కిల్ స్కామ్ కేసులో బెయిల్ రద్దు చేయాలని అయితే సిఐడి దాఖలు చేసిన పిటిషన్ను ఈరోజు సుప్రీంకోర్టు విచారించింది. ఇక బెయిల్ షరతులను ఉల్లంఘించొద్దని సిఐడికి సుప్రీంకోర్టు తెలిపింది. తదుపరి విచారణ మే 7వ తేదీకి వాయిదా వేసింది. మధ్యంతర బెయిల్పై చంద్రబాబు, టీడీపీ అధినేత చంద్రబాబుకు భారీ ఊరట లభించిందండి. స్కిల్ స్కామ్ కేసులో తనకు బెయిల్ కావాలంటూ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం ఈ రోజు తీర్పునైతే వెల్లడించింది. విచారణలో చంద్రబాబుకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తూ తీర్పునైతే వెలువరించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో భాగంగా చంద్రబాబును ఆగస్టు 9న ఈడీ, సిఐడి అధికారులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. దాదాపుగా 52 రోజుల పాటుగా రాజమండ్రి జైల్లో ఉన్నారు చంద్రబాబు గారు. సో మనం చూసుకోవచ్చండి. సో ఈ విధంగా ఆయన అనారోగ్య పాలు సమస్యల కారణంగా 4 షరతులతో కూడిన బెయిల్ని అయితే మంజూరు చేసింది హైకోర్టు. ప్రస్తుతం చంద్రబాబు మధ్యంతర బెయిల్ పైన బయట ఉన్నారు. సో మొత్తానికి ఈరోజు తీర్పు అయితే వెలువరించిందండి. సో షరతులతో కూడిన బెయిల్ని అయితే సుప్రీంకోర్టు ఈ విధంగా షరతులతో కూడిన బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది.